Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో మరి ఒక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. క్రీస్తు కొరకు హతసాక్షి స్ముర్ణకు చెందినటువంటి పాలీకార్ప్ గురించి ఒక పాఠ్యభాగంలో అధ్యయనం చేద్దాం. టర్కీ దేశంలో స్ముర్ణ అనే పట్టణానికి చెందిన పాలీకార్ప్ ప్రారంభ క్రైస్తవ దినాలలో మహోన్నతమైనటువంటి వ్యక్తి. అచంచలమైన విశ్వాసం, ధైర్యం మరియు క్రీస్తు పట్ల భక్తిని ప్రదర్శించిన వాడుగా మనం గమనించగలం. అతని జీవితం నాడు ఆది సంఘంలోని వారిని నేడు మనల్ని కూడా ప్రేరేపిస్తూ హింసల మధ్య క్రీస్తు గొప్పతనాన్ని, ఆయన శక్తిని ప్రదర్శించేలా సూచిస్తుంది. పాలీకార్ప్ అపోస్తలుడైనటువంటి యోహాను యొక్క శిష్యుడు. ఆధునిక టర్కీలోని స్ముర్ణ సంఘానికి బిషప్గా పనిచేస్తూ అపోస్తలుల నుండి వచ్చిన ప్రతి బోధనలను అనుసరించాడు. తన జీవితమంతా యేసుక్రీస్తు పట్ల తాను కలిగి ఉన్న విశ్వాసంలో స్థిరంగా నిలబడ్డాడు. క్రీస్తు శకం నూట యాభై ఐదో సంవత్సరంలో పాలీకార్ప్ రోమా అధికారుల క్రింద తీవ్రమైన హింసను ఎదుర్కొన్నాడు. ఎప్పుడైతే తనకున్న విశ్వాసాన్ని వదిలిపెట్టి దేవుని దూషించి రోమా అధికారులను అన్య దేవతలను ఆరాధించమని బలవంతం చేశారో అతను క్రీస్తుపై తన విశ్వాసాన్ని బట్టి వెనుకంజ వేయలేదండి. అందును బట్టి ఎన్నో హింసలు, మరణ బెదిరింపులు, నేరారోపణలు ఉన్నప్పటికీ పాలీకార్ప్ తన విశ్వాసంలో రాజీ పడలేదు. అటు హింసల మధ్య ఎనభై ఆరు సంవత్సరాలు నేను క్రీస్తును సేవిస్తున్నాను, ఆయన నా విషయంలో ఎలాంటి పొరపాటు కూడా చేయలేదు, అలాంటప్పుడు నేను నా దేవుని ఎందుకు దూషించాలి అని అన్నాడు పాలీకార్ప్. మత్తయి సువార్త పదియవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారము, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువానికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అని వ్రాయబడి ఉంది. పాలీకార్ప్ యొక్క అచంచలమైన విశ్వాసం మరియు క్రీస్తును తిరస్కరించడానికి నిరాకరించడం అతని మరణానికి దారితీసింది. చివరికి తన విశ్వాసాన్ని బట్టి ఒక కొయ్యపై కాల్చబడ్డాడు పాలీకార్ప్. మరణాన్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా పాలీకార్ప్ సువార్త యొక్క సత్యానికి సాక్ష్యం ఇవ్వడంతో పాటు తన జీవితాన్ని క్రీస్తు చేతుల్లోనికి అప్పగించుకున్నాడు.
పాలీకార్ప్ జీవితం క్రీస్తు పట్ల మన సొంత నిబద్ధతను పరిగణించమని సవాలు చేస్తుంది. వ్యతిరేకతను లేదా హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా మన విశ్వాసంలో స్థిరంగా నిలబడేందుకు మనం సిద్ధంగా ఉన్నామా ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. కష్టాలు మరియు బాధల మధ్య కూడా మనం దేవుని సార్వభౌమాధికారం మరియు విశ్వసనీయతను నిజంగా విశ్వసిస్తున్నామా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, పాలీకార్ప్ వలె క్రీస్తుతో మనకున్న సంబంధాన్ని బట్టి బలాన్ని పొంది ఎదుర్కోబోయే ప్రతి పరీక్షలో, ప్రతి క్రియలో ఆయన మనతో ఉన్నాడని నేర్చుకుందాం. ఆయన ప్రియకుమారుడు మన రక్షకుడైన యేసు క్రీస్తు పట్ల మన విశ్వాసంలో స్థిరంగా ఉంటూ అచంచలమైన విశ్వాసాన్ని మరియు ధైర్యాన్ని మనము అనుకరించేటువంటి వారుగా ప్రభు కృప దయచేయునుగాక. ఆమెన్.